మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ TeluguStop ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Hi views, welcome to TeluguStop channel. సగటు మనిషి కనే ప్రతి కళ సొంత ఇంటి నిర్మాణం. తాను ఒక ఇల్లు కొనుక్కుని నచ్చినట్లు అందులో జీవించాలని ఎన్నో కలలు కంటారు. మన పాతకాలంలో పెద్దలు కట్టించిన ఇల్లు ఇంకా కొన్ని ఊళ్ళలో అలానే ఉన్నాయి. ఎందుకంటే ఆ ఇంటిని తరతరాల పిల్లలు వాళ్ళ పూర్వీకుల జ్ఞాపకార్థం కోసం అలాగే ఉంచుకుంటారు. ఈ కాలంలో చాలా మంది సెలబ్రిటీలకు సైతం కళ్ళు చెదిరే భవనాలు ఉన్నాయి, రాజభవనం లాంటి ఇళ్ళు ఉన్నాయి. కానీ కొంతమంది హీరోలు మాత్రం ఎంత పెద్ద ఇల్లు ఉన్నా కానీ డబుల్ బెడ్రూమ్ లేదంటే ట్రిపుల్ బెడ్రూమ్లలో నివాసం ఉంటున్నారు. లంకంత ఇంటిని వదిలిపెట్టి సాదాగా జీవనం గడుపుతున్న హీరోల్లో మహేష్ బాబు ముందుంటాడు. ప్రిన్స్ మహేష్ బాబు పేరుకు తగ్గట్లే జూబ్లీహిల్స్ లో అతిపెద్ద రాజభవనం ఉంది. కానీ ఈ భవనం కాదని జువెనెస్టిక్ కాలనీలో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లోకి మారిపోయాడు. ఆ ఎదురింట్లో మహేష్ బాబు అక్క అయిన మంజుల కూడా నివాసం ఉంటుంది. బాబుకి ఉన్న ఆస్తి ఐశ్వర్యం ముందు ఈ ఫ్లాట్ ఏ మాత్రం సూటు కాదు అని చెప్పొచ్చు. సుమారు 10,000 కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు మహేష్ బాబు సొంతం. కానీ ఇవేమీ కాదని సాదా సీదా జీవనం గడుపుతున్నాడు. తర్వాత వరుసలో అక్కినేని నాగచైతన్య కూడా వస్తాడు. అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత వారసుడు, అలాగే రామానాయుడు స్టూడియోస్ కి సంబంధం ఉన్నవాడు. నాగచైతన్య కావాలనుకుంటే అటు అక్కినేని ఇటు దగ్గుపాటి కుటుంబ సభ్యులు రాజభవనం లాంటి ఇంటిని నిర్మించి ఇవ్వగలరు. అలాంటి నాగచైతన్య అబిడ్స్ మాల్ దగ్గర ఉన్న సాదా సీదా ప్లాట్ లో ఉంటున్నాడు. తన రెండవ సినిమా నుంచి ఈ ఇంటిలోనే మకాం వేశాడు. పెళ్ళైనా గానీ భార్య సమంతతో కలిసి ఆ ఇంట్లోనే ఉంటున్నాడు. కారణం ఏంటంటే ఆ ఇంటిని తన తల్లి అయిన దగ్గుపాటి లక్ష్మి ఇంటీరియర్ డిజైన్ చేయించడంతో ఆ సెంటిమెంట్ కొద్దీ ఈ ఫ్లాట్ వదిలేది లేదు అంటున్నాడు అక్కినేని నాగచైతన్య. అలాగే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే కొన్నేళ్ల పాటు నందగిరి హిల్స్ లోని ట్రిపుల్ బెడ్రూమ్ లో ఫ్లాట్ లో ఉండేవాడు. కానీ ఆ తర్వాత అక్కడ నుంచి ఫామ్ హౌస్ కి షిఫ్ట్ అయిపోయాడు. అక్కడ నేలతో పవన్ కళ్యాణ్ కి మంచి రిలేషన్ ఉంటుంది. మొక్కలు పెంచడం, వ్యవసాయం చేయడం లాంటివి పవన్ కళ్యాణ్ కి ఎంతో ఇష్టం. ఆ మట్టి మీద ఉన్న మమకారంతో పవన్ కళ్యాణ్ ఫామ్ హౌస్ కి షిఫ్ట్ అయ్యాడు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చాక అమరావతిలో కూడా ఒక ఇంటిని నిర్మించుకున్న సంగతి తెలిసిందే. అలాగే నటుడు జగపతి బాబుకి కూడా అపోలో దగ్గరలో 1000 గజాలలో భారీ బంగ్లా ఉంది. ఈ బంగ్లాని కాదనుకుని కూకట్పల్లిలోని రోటా టవర్స్ లోని ఒక ఫ్లాట్ లో ఉంటున్నాడు. ఆలీ కూడా అంతే. శ్రీనగర్ కాలనీలో అతిపెద్ద బంగ్లా ఉంటే అది కాదని మణికొండలోని ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో నివాసం ఉంటున్నాడు. అలాగే దర్శక దిగ్గజం Rajamouli కూడా అంతే. అంతెందుకు, ఆర్ఆర్ఆర్ సినిమాకి దగ్గర దగ్గర 30 కోట్ల దాకా భారీ రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అంత పెద్ద హోదాలో ఉండి కూడా తాను ఉండడానికి పెద్ద పెద్ద బంగ్లాలో అవసరం లేదంటున్నాడు Rajamouli. పెళ్ళైన దగ్గర నుండి మణికొండలోనే ఉంటున్నాడు. మొదట్లో ఒక విల్లాలో ఉన్న Rajamouli తర్వాత దానిని అద్దెకిచ్చేసి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో ఉంటున్నాడు ఈ దర్శక ధీరుడు. ఇకపోతే సుకుమార్ మణికొండలో ఒక మంచి బంగ్లా నిర్మించుకున్నాడు. అయితే అందులోకి జనం ఎడతెరపు లేకుండా వచ్చేసేవారట. వాళ్ళ తాకిడికి తట్టుకోలేక గచ్చిబౌలిలో గేటెడ్ కమ్యూనిటీలోకి షిఫ్ట్ అయిపోయాడు సుకుమార్. ఒంటరి బంగ్లాలో ఒంటరిగా ఉండడం కంటే 10 మందితో అపార్ట్మెంట్స్ లో ఉంటే మంచిది అని ఆలోచించారేమో మన స్టార్ హీరోలు, దర్శకులు.
ఏదేమైనా అంత ఆస్తి ఉంచుకుని కూడా సాదా సీదాగా జీవితం గడుపుతున్నారు అంటే చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు కదా. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Please subscribe to Telugu.
Please subscribe TeluguStop.